నా పేరు రవి, మా నాన్న పేరు శివుడు, మా అమ్మ పేరు శివమ్మ. మాది నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం హుస్సేనాపురం గ్రామం. మా నాన్న చండ్రపల్లి గ్రామానికి అరటి తోటలో అరిటాకు ఎత్తేనికి వెళ్ళాడు పనికి. అక్కడ గుట్ట కింద కూర్చున్నప్పుడు బీడి తాగుతున్నప్పుడు రాయి వచ్చి పడి అక్కడ బ్లడ్ బ్లీడింగ్ అయ్యి హాస్పిటల్కి వచ్చే లోపల చనిపోయినాడు.
ఎట్లా పడింది రాయి?
పైన మామూలు ఉడతలు అవి తొండవికలు దిగేట అప్పుడు వచ్చినప్పుడు కింద పడింది అన్న రాయి.
ఇక్కడ ఏమైనా గుంతలు ఉన్నాయా? గుంతలు అటువంటివి ఏమైనా ఉన్నాయా?
అట్లా ఏం లేవన్న.
మా ఆయన శివుడు, నా పేరు శివమ్మ. ఆ సండ్రపల్లెకు మా ఆయన పనికి వెళ్ళినాడు. అరటి తోటకు పనికి వెళ్ళింటే, అరటి ఆకు ఎత్తేనికి పనికి వెళ్ళింటే గుట్ట మేరన కూర్చొని బీడి తాగుతుంటే గుండొచ్చి దొల్లి మెడపంపుల మీద పడి మా ఆయన ఆసుపత్రికి తరలించుకొని వచ్చేకల్లా హాస్పిటల్లో పానం పోయింది. నిన్న జరిగిన విచారం తప్పు విచారం, ఈ పొద్దు జరిగినది ఇది తెలుసుకున్నాము మేము. హడావుడిలో మాకు తెలక ఒగోరో మాట చెప్పినారు. ఈ పొద్దు క్లియర్గా తెలిసిపోయింది. ఇది సమాచారం జరిగినది.
నా పేరు కవిత, మా నాన్న పేరు శివుడు. సండ్రపల్లెకి అరిటాకు ఎత్తేసేకి తోటకి వెళ్ళినాడు. మధ్యలో కొంతసేపు ఉండి బీడి తాగుదామని గుట్ట కిందికి పోయినాడు. గుట్ట పైన నుంచి రాయి దొర్లి చనిపోయినాడు.
చెప్పు.